హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి అందరూ? నేను బాగున్నాను. Welcome to our channel Anagha's vlogs and ideas. Friends, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా చాలా చాలా thank you so much అండి. ఫ్రెండ్స్, ఎవరైనా మన వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి, సో that video ముందుకు షేర్ అవుతుంది. ఎనీవేస్, ఇవాళ వ్లాగ్లోకి వచ్చేస్తే ఇవాళ కూడా మార్నింగ్ లేచిన వెంటనే ఫస్ట్ puja చేసేసుకున్నాం అనమాట. puja చేసేసుకొని డే స్టార్ట్ చేస్తే మాత్రం చాలా పాజిటివ్గా అయితే అనిపిస్తుంది. puja అయ్యాక బయటకు వచ్చేప్పటికల్లా ఇలా ఉందన్నమాట. ఇంకా పూర్తిగా ఎండ రాలేదు, కొంచెం కొంచెం మబ్బుగానే ఉన్నది. చాలా ప్లెజెంట్గా అనిపించింది. మొక్కలన్నీ కూడా ఒకసారి చూసుకొని, అంటే ఇవాళ కొంచెం టైం కూడా మిగిలింది కాబట్టి కాస్త బాల్కనీలో ఉన్నామన్నమాట. కాఫీ పెట్టుకొని తాగుదాం అనుకున్నాం, కానీ సరే కాస్త అంటే లేచిన వెంటనే తాగడం ఎందుకు, కాస్త వర్క్ అయ్యాక తాగుదామని చెప్పి కాఫీ అయితే పెట్టుకోలేదు. బట్ ఒక ఫైవ్ టెన్ మినిట్స్ మాత్రం ఇక్కడ నేను మా హస్బెండ్ని కాసేపు కబుర్లు చెప్పుకున్నాము. ఆ తర్వాత నెక్స్ట్ ఇంకా కిచెన్లోకి పరిగెట్టామన్నమాట. ఇవాళ మా హస్బెండ్ కూడా కొంచెం హెల్ప్ చేశారు కిచెన్లో. అంటే ఎర్లీగా లేచారు, పని అంతా కూడా ఎర్లీగా అయిపోయింది, puja అయిపోయింది కాబట్టి కొంచెం చిన్న చిన్న కటింగ్స్ అవి కూడా చేసి ఇచ్చారనమాట. అయితే నిన్న రాత్రి నేను దొండకాయలు అవన్నీ కొంచెం కట్ చేసి పెట్టుకున్నాను. ఇవాళ తోటకూర పప్పు దొండకాయ కూర చేద్దామని చెప్పి అనుకున్నాను నైటే. సో నైటే ఆ రెండు మాత్రం కట్ చేసి పెట్టేసుకున్నాను. అంటే దొండకాయ కాయపాళంగా చేద్దాం అనుకున్నాను. సో నాలుగేసి ఘాట్లు రెండు పక్కల పెట్టుకొని అవి పెట్టేసి ఉంచుకున్నాను. తోటకూర కూడా తరిగి ఉంచుకున్నాను కదా, ఇంకా పప్పుకైతే రెడీ చేసేస్తున్నాను. అంటే పప్పు నానబెట్టి ముందే ఉంచేసాను కాబట్టి అందులోనే ఇంకా తోటకూర టమాటా కూడా వేసి పప్పు బాయిలింగ్కి పెట్టేస్తాను అనమాట. ఫస్ట్ కుక్కర్ పెట్టుకోవాల్సినవన్నీ పెట్టేసుకుంటే పని ఈజీ అవుతుంది. కుక్కరు అవ్వాలి, తర్వాత చల్లబడాలి కదా, ఈలోగా మిగిలిన పనులు అయితే చేసుకోవచ్చు. కిచెన్లో ఈ వామ్ కలర్ లైట్ అయితే ఉంటుందన్నమాట నాకు. అది వేస్తే ఒక చాలా మంచి ఫీలింగ్ వస్తుంది మార్నింగ్ కానీ నైట్ కానీ. వైట్ కలర్ లైట్స్ కన్నా ఇలా వామ్ కలర్లో ఉండే లైట్స్ అయితే మాత్రం కిచెన్లోకి చాలా బాగుంటాయి కదా. ఇంకా dondakaya masala కోసం నేనేం చేస్తున్నానంటే ముందు మసాలా కోసం అన్నీ సిద్ధం చేసుకుంటున్నాను. ఇది గుత్తొంకాయకి వేసుకుంటాం కదండి సేమ్ మసాలా, అంటే పల్లీలు, తర్వాత ఎండు కొబ్బరి, చెక్క, లవంగాయ, దాల్చిన చెక్క, ఇలా లవంగాలు, ఇలాచి, ధనియాలు, జీలకర్ర, కొంచెం టేస్ట్ కోసం క్యాష్యూ నట్స్ ఒక ఫైవ్ అనమాట స్ప్లిట్ చేసినవి అంతే. తర్వాత కొంచెం గసగసాలు, గసగసాలు లేవనుకుంటే నువ్వులు ఉంటాయి కదా, తెల్ల నువ్వులు, అవి కూడా వేసుకోవచ్చు. ఏదో ఒకటి వేసుకుంటే సరిపోతుంది. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది దొండకాయకి మసాలా కూడా. సో ఇదంతా వేగిన తర్వాత మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవడమే. దాన్ని మెత్తగా పేస్ట్లా చేసి పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని దొండకాయలు వేయించుకుంటున్నాను. ముందు వేయించి పక్కన పెట్టేసుకొని ఆ తర్వాత అవి మసాలాలో ఉడికించుకోవాలన్నమాట. ఈ కూర చాలా చాలా టేస్టీగా ఉంటుంది. రైస్కి చపాతీస్ కూడా చాలా బాగుంటుంది. అయితే మేము చపాతీస్లోకి ఎక్కువ పొటాటో కర్రీయే చేసుకుంటాము, ఇటువంటి కర్రీస్ చేసుకోము కాబట్టి రైస్లోనే ఎక్కువ తింటాం అనమాట.
ఎప్పుడు ఫ్రై అవుతుంది. ఈ మధ్య ఒకసారి చేశాను నేను. సో మా ఇంట్లో అందరికీ టేస్ట్ చాలా బాగా నచ్చింది dondakaya masala కూర. అందుకే ఎప్పుడు దొండకాయలు తెచ్చినా ఈ కర్రీయే చేయి మమ్మీ బాగుంది అని చెప్పాడు మా బాబు. నైట్ నేను నార్మల్గా కట్ చేద్దాము, ఫ్రై చేసేద్దాం, సింపుల్గా అయిపోతుంది అని అనుకున్నాను. సో అమ్మ ఈ మసాలా కర్రీ మొన్న చేసుకున్నాం కదా అలా చేసుకుందాం బాగుంటుంది అంటే నేను అప్పుడు ఇలా కట్ చేసుకుని కొంచెం ఎర్లీగా లేచి puja అదంతా ఫినిష్ చేసుకున్నాను అనమాట. కొంచెం టైం అయితే పడుతుంది కదండి ఇటువంటి మసాలా కూరలు అవన్నిటికీ కదా, అందుకని కొంచెం ఎర్లీగా లేచి పనులు చేసుకొని కూర అయితే స్టార్ట్ చేసేసాను అనమాట. వీటి కోసం ఖచ్చితంగా ప్రీ ప్రిపరేషన్స్ చేసుకోవాలండి, చేసుకుంటేనే మనకి ఇన్ టైంలో పని అవుతుంది. దొండకాయలు వేయించి పక్కన పెట్టుకున్నాను, వాటిలో కాస్త ఉప్పు కూడా వేసుకున్నానులేండి. ఆ తర్వాత కొంచెం క్యాష్యూ నట్స్ కూడా వేయించేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇందులో ఆనియన్స్ ఇంకా కరివేపాకు వేస్తున్నాను అనమాట. కరివేపాకు ముందు ఆయిల్లో వేయలేదు నేను, ఎందుకంటే మొత్తం అంతా చిందుతూనే ఉంటుంది. అప్పటికి చాలాసార్లు అలా ఆయిల్ స్పిల్ అవుతూనే ఉందన్నమాట. వెంట వెంటనే కొద్ది కొద్దిగా వైప్ చేసుకుంటున్నాను. vanta అయ్యాక మొత్తం ఒకసారి క్లీన్ చేసుకోవచ్చులే అని చెప్పి. అలా ఆయిల్ చిందినట్టు గట్రా ఉంటే నాకు అంత ఇదిగా పనిచేయాలనిపించేది అనమాట. అందువల్ల కొద్ది కొద్దిగా క్లీన్ చేసుకుంటూ పని చేసుకుంటాను. ఉల్లిపాయలు కొంచెం మగ్గిన తర్వాత టమాటాలు కూడా వేసుకున్నాను. అందులోకి ఇంకా మసాలాస్ అన్నీ కావాల్సినవి వేసేసుకోవాలి. ఉప్పు, పసుపు, కారమే వేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ మనం పచ్చిమిరపకాయలు కానీ ఎండుమిరపకాయలు ఎండుమిరపకాయలు కానీ వాడలేదు కదా, అందువల్ల ఇందులో పొడి కారం వేసుకుంటేనే కూర కొంచెం కలర్ఫుల్గా కూడా ఉంటుందిను, టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. ఆయిల్లో వేయించుతున్నాం కదా, అదే కొద్దిసేపు ఫ్రై చేస్తాం కదా, సో మంచి టేస్ట్ అయితే యాడ్ అవుతుంది కూరకి. పచ్చిమిరపకాయ టేస్ట్ అంత బాగుండదు అనమాట ఈ కూరకి. సో అందులో ఉప్పు, పసుపు, కారం అన్నీ వేసాం కదా. నేను కొంచెం ధనియాల పొడి కూడా వేసాను, అదే సారీ జీలకర్ర పొడి వేసాను. వేసిన తర్వాత మూత పెట్టాను. ఈలోగా రాత్రి బఠానీలు నానబెట్టాను అనమాట, అవి బాయిలింగ్కి పెట్టాను మా బాబుకి స్నాక్స్ కోసం. కూర అంతా చక్కగా మెత్తగా అయిందనమాట. ఆయిల్ అది కూడా కొంచెం బయటకు వస్తున్నట్టు టైంలో మనం ఆల్రెడీ ఇందాకలా వేయించి పెట్టుకున్నాం కదా, వాటిని గ్రైండ్ చేసుకొని అంటే మెత్తటి పేస్ట్లా చేసుకొని అది కూడా ఆ మసాలా కూడా ఈ కర్రీలో కలిపేసుకున్నాను. ఆ తర్వాత మిక్సీ తొలించిన నీళ్లు కూడా కొంచెం వేసేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఈ వాటర్లో కొంచెం దొండకాయలు అది ఉడకాలి కదా, ముందు వేయించుకున్నాము. అయినా దొండకాయకి కుకింగ్ టైం కొంచెం ఎక్కువేనండి, ఎంత వేయించుకున్నా కూడా ఉడకడం కూడా టైం పడుతుంది. మనం ఆల్రెడీ ముందుగా వేయించి పెట్టుకున్న దొండకాయలు, జీడిపప్పు ఇవన్నీ కూడా ఈ మసాలా మిక్స్ చేసిన కూరలో వేసేస్తున్నాను అనమాట. ఇంకొంచెం వాటర్ కూడా వేసుకొని మూత పెట్టేసుకొని ఒక టెన్ మినిట్స్ అలా సిమ్లో పక్కకి పెట్టేసుకున్నామంటే చక్కటి కూర రెడీ అయిపోతుందండి. చాలా చాలా బాగుంటుంది, అన్నంలోకైతే ఇంకా చాలా బాగుంటుంది.
ఇగో ఇంకొంచెం ఎక్స్ట్రా వాటర్ వేసేసుకొని సిమ్లో పెట్టి పక్కన పెట్టేస్తాను అనమాట. అది మెల్లిగా ఉడుకుతూ ఉంటుంది, ఈలోగా మన పనులు మనం చేసుకోవచ్చు అని చెప్పి. పప్పు ఉడికిపోయింది కదా, సో దాన్ని మెదిపేస్తున్నాను, బాగా దగ్గరగా మెదిపేసుకొని ఇంకా పోపు పెట్టేసుకోవడమే. అయితే ఇందులోనే నేను చింతపండు రసం వేసేసుకుంటున్నాను అనమాట. చింతపండు రసం వేసేసుకొని ఉప్పు వేసుకొని మరిగించుకుంటూ ఆ తర్వాత వేరే ప్యాన్లో పోపు పెట్టుకొని ఇందులో కలుపుకుంటా అనమాట. కూర టెన్ మినిట్స్కి చక్కగా రెడీ అయిపోయిందండి. చూసారా, ఆయిల్ అది కూడా చక్కగా బయటకైతే వచ్చింది. ఇప్పుడు ఇంకా ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు మనం. ఇక్కడితో కర్రీ రెడీ అయిపోయింది. ఈ పాటి గ్రేవీ అయితే ఉండాలి, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. పప్పు తీసేసి పక్కన పెట్టిన తర్వాత మా బాబు కోసం బ్రేక్ఫాస్ట్లోకి పొంగరం వేసేసాను. అదే ఇడ్లీ పిండితో ప్యాన్లో వేసుకుంటాం కదా పొంగరం, అది కూడా వేసేసి వాడికి బ్రేక్ఫాస్ట్ అయితే సర్వ్ చేసేస్తాను అనమాట. పొద్దున్నంత హడావిడిగా ఉంటుందంటే అసలు vanta ఓ పక్క, స్నాక్స్ ఓ పక్క, బ్రేక్ఫాస్ట్ ఇవన్నీ కూడా కొంచెం ఇబ్బందిగానే ఉంటాయన్నమాట. ఒక్కో దాని వెంట ఒకటి చేస్తూనే ఉండాలి. శనగలు కూడా ఉడికిపోయాయి అన్నమాట, బఠానీలు అవి పక్కన పెట్టేసి ఫస్ట్ కాఫీ తాగుదాంలే అని చెప్పి కాఫీ పెట్టుకున్నాము. కాఫీ తాగిన తర్వాత కొంచెం ఎనర్జీ వస్తుంది. ఎంత ఆపేద్దాం కాఫీ అనుకున్నా కూడా అస్సలు తప్పించుకోలేకపోతున్నాం అనమాట కాఫీ నుంచి. అది కాఫీ పెట్టుకొని స్మెల్ రాగానే మంచిగా అంటే మొత్తం నిద్రమత్తు కానీ ఇంకేదైనా చికాకున్నా కూడా వెంటనే పోతుందనమాట. కాఫీ స్మెల్ రాగానే ఇంకొంచెం రెట్టింపు ఉత్సాహంతో పనిచేస్తాను నేను. అందుకని మధ్యలో ఒక కాఫీ అయితే తాగేసి, ఇందాక బాయిల్ చేసాం కదా శనగలు, అంటే వీటిని బఠానీలు, వాటిని కొంచెం ఫ్రై చేస్తున్నాను అనమాట. ఫ్రై చేసి ఉప్పు కారం జల్లేసి మా బాబు కోసం పెడతానమాట స్నాక్ బాక్స్లోకి. ఊరికే బాయిల్ చేసినవి ఇవి వద్దని చెప్పాడు ఇంతకుముందు ఒకసారి అలా పెడితే, అమ్మ కాస్త ఫ్రై చేసుకుంటే బాగుంటాయి అని అన్నాడు. సరే అని చెప్పి వేరే ప్యాన్లో కొంచెం అవి ఫ్రై చేసి బాక్స్లోకి అయితే పెట్టేస్తాను. ఇందాకలా పప్పులో చింతపండు రసం పోసుకున్నాను కదా, అదేమో పొయ్యి మీద పెట్టుకున్నాను అనమాట. చింతపండు పోసిన తర్వాత కొంచెం బాగా ఉడకాలి కదా, అప్పుడే ఆ రా స్మెల్ అది లేకుండా ఉంటుంది. పప్పులో ఉప్పు పసుపు వేసి మరిగించుకుంటున్నాను అనమాట. ఆ తర్వాత పక్కన వేరే ప్యాన్లో పోపు అయితే పెట్టేసుకోవడమే. పప్పు మరుగుతూ ఉంది కదా, ఇంకో పక్క పోపు కూడా పెట్టుకుంటున్నాను. అందరికీ తెలిసిందే కదండి పోపు పప్పుకి ఏంటి ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయ. వెల్లుల్లిపాయ మాత్రం దీనికి మంచి టేస్ట్ ఉంటుంది. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కాస్త కారము కరివేపాకు కూడా వేసుకుంటున్నాను అనమాట. ఇంగువ పెట్టుకో వేసుకోక్కర్లేదు, వెల్లుల్లిపాయ వేసాం కదా, ఇంగువ వేస్తే అంత రుచి ఉండదు. సో పప్పుకు పోపు కూడా పెట్టేశాను. మరొకసారి బాగా మరిగించాలన్నమాట, అంటే తెల్లకాగనివ్వాలి బాగా. రోలింగ్ బాయిలింగ్ అయితేనే పచ్చి స్మెల్ అది కూడా లేకుండా చాలా బాగుంటుంది. పోపు వేసిన తర్వాత కూడా ఒక ఫైవ్ మినిట్స్ ఇలా మరిగిస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా వంటంతా కంప్లీట్ అయిపోయింది. సో బాక్సెస్ అన్నీ కూడా సిద్ధం సిద్ధం చేసేసాను ఇద్దరికి.
మా బాబుకి స్నాక్స్ పెట్టాను. ఇదే మా బా మా హస్బెండ్ కూడా బ్రేక్ఫాస్ట్ చేస్తారనమాట. బాయిల్ చేసాం కదా బఠానీలు, అందులో ఉల్లిపాయ టమాటా చాట్లా చేసేస్తే అతను బ్రేక్ఫాస్ట్గా సరిపోతుంది. మా ముందు రోజు చేసిన రసమలై కూడా ఉంటే మా హస్బెండ్కి డిజర్ట్లోకి పెట్టాను అనమాట. అయితే ఆఫీస్లో మిగతా వాళ్ళు కూడా ఉంటారు కదండి, వాళ్ళు కూడా షేర్ చేసుకొని తింటారనమాట. ఇంకా ఆఫ్టర్నూన్ స్నాక్స్లోకి ఇవాళ potato cheese balls చేస్తున్నాను. మా బాబుకి ఇలా ఏదైనా ఎక్సైటింగ్గా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటాడనమాట. అయితే ఎగ్జామ్స్ అవుతున్నాయి, కొంచెం వాడు ఎలాగూ బిజీగా ఉంటాడు, కాస్త స్ట్రెస్గా కూడా ఉంటారు కదా, ఇలాంటివైనా చేస్తే ఎక్సైట్ అవుతాడు, ఇష్టంగా తింటాడు, తర్వాత చక్కగా చదువుకుంటాడు. అందువల్ల కొంచెం టైం తీసుకొని ఇవి చేస్తున్నాను. అదే వీటికి పెద్ద ప్రాసెస్ ఏం కాదులేండి, సింపులే. పొటాటోస్ బాయిల్ చేసుకున్న తర్వాత మెత్తగా మెదిపేసుకొని అందులో ఉప్పు, కారం, ఆ తర్వాత పిజ్జా మిక్స్, అంటే ఇది హెర్బల్ మిక్స్, అదే పిజ్జా మిక్స్ ఉంటుంది కదా, అన్ని రకాలు ఉంటాయి కదా అందులో, అది వేసుకున్నాను. ఆ తర్వాత కొంచెం చిల్లీ ఫ్లేక్స్ కూడా వేసుకుని చక్కగా కలుపుకుంటున్నాను. కొంచెం కార్న్ఫ్లోర్ టూ స్పూన్స్ కూడా వేసుకున్నాను అనమాట. చీజ్ బ్లాక్ ఉంటుంది కదండి, వాటిని చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని అగో పక్కన రెడ్ కలర్ బౌల్ ఉంది కదా, అందులో పెట్టుకున్నాను అనమాట. ఈ మిక్సర్ మిక్చర్ అంతటినీ కూడా బాగా మిక్స్ చేసుకొని బాల్స్లో చేసుకొని అందులో కొంచెం ఇదేంటి చీజ్ చిన్న ముక్క కూడా ఇలా మధ్యలో పెట్టుకొని తిరిగి మళ్ళీ బాల్లో చుట్టేసుకోవడమే. ఇలా మొత్తం బాల్స్ అన్నీ చేసేసుకున్న తర్వాత డీప్ ఫ్రై చేసుకొని సాస్తోని మైనస్తో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. మొత్తం బాల్స్ అన్నీ రెడీ చేసి పెట్టేసుకుంటున్నాను. ఫస్ట్ మామూలుగా ఇందులో కార్న్ఫ్లోర్లో కార్న్ఫ్లోర్ వాటర్లో కలిపి ముంచి తర్వాత బ్రెడ్ క్రమ్స్లో రోల్ చేసి డీప్ ఫ్రై చేసుకుంటే కూడా మంచి టేస్ట్ చాలా బాగుంటుంది. బట్ నా దగ్గర బ్రెడ్ క్రమ్స్ లేవన్నమాట, అందుకే నేను కార్న్ఫ్లోర్లో రోల్ చేసుకోకుండా డైరెక్ట్గానే ఫ్రై చేసేసుకుంటున్నాను. చక్కగా వేగిపోయాయి. ఆయిల్లో వేసి ఒక ఫైవ్ ఫైవ్ మినిట్స్ అలా మీడియం ఫ్లేమ్లో చేసుకున్నామంటే మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వస్తాయన్నమాట. చాలా టేస్టీగా ఉన్నాయంట, మా బాబు చెప్పాడు, తిన్నాడు. నేను స్టార్టింగ్లో ఒక్కటి తిన్నాను అంతే అనమాట. అంతే అంటే బేసిక్గా వాడికి ఇష్టం కదా, అందుకని ఎక్కువగా నేను తిన్నాను అనమాట. అయితే కొంచెమే చేశాను, ఎందుకంటే అవి ఉండిపోతే మాత్రం నెక్స్ట్ డేకి అసలు బాగుండవు, సా సోగిగా అయిపోతే చీజ్ వేసాం కదా, అందుకని చక్కగా రెడీ అయిపోయి balls, all potato cheese balls అనమాట. నేను టొమాటో సాసు ఇంకా అలాగే మైనస్ కలిపేస్తాను అనమాట. ఇది మంచి ఫ్లేవర్ ఇస్తుంది, ఒక స్పెషల్ డిప్లా అనమాట, చాలా బాగుంటుంది. ఇగో లోపల చీజ్ చక్కగా మెల్ట్ అయ్యి ఎంత టేస్టీగా ఉన్నాయో, చాలా బాగున్నాయి. ఆ తర్వాత మా బాబు రాకుండానే ఇల్లది కూడా తుడిచేసుకుంటున్నాను. మార్నింగ్ తుడిచి చక్కగా తడిగుడ్డ పెడతాను. మళ్ళీ సాయంత్రం కూడా ఒకసారి క్లీన్ చేసేస్తాను అనమాట. ఎందుకంటే మళ్ళీ ఐదున్నర ఆరు అయ్యేప్పటికల్లా మళ్ళీ పూజ అది చేసుకుంటాము, అప్పుడు మరి అసలు తుడవలేము. సో పెద్ద చెత్త ఏమి ఉండదండి, నే మామూలుగా నీట్గానే ఉంటుంది.
మరొకసారి నీట్గా అయితే ఇల్లంతా తుడిచేసుకుంటున్నాను. మా బాబు ఆ తర్వాత వచ్చాడు, చక్కగా వాడికి పెట్టాను, భలే ఎంజాయ్ చేశాడు, బాగా నచ్చాయంట వాడికి. ఒకటి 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 ఫస్ట్ వాడికి కొన్ని పెట్టాను, అంటే త్రీ ఫోర్త్ వరకు పెట్టాను అనమాట. ఇంకా కొన్ని ఉంచాను మా హస్బెండ్ కోసం. అమ్మ అది అమ్మ ఇది అని చెప్తూ అదేదో సినిమాలో తరుణ్ లాగా ఉన్న పాలన్నీ తాగేసినట్టు వాడు కూడా ఇది తింటా అది తింటా ఇంకొకటి తింటా ఇంకొకటి తింటా అని మొత్తానికి అన్నీ తినేసి మా హస్బెండ్ కోసం ఓన్లీ రెండే ఉంచాడు అనమాట. మా హస్బెండ్ కూడా అంతగా ఇది అంటే వాడు తినేవేవి అంతగా తినరనమాట, ఆయన కూడా వాడే ఫస్ట్ తినాలి అనుకుంటారు. సో అదే కారణంతో చక్కగా తినేశాడు. ఈలోగా మా హస్బెండ్ వచ్చారు. ఆ త ఇద్దరికి కలిపి రెండొకసారి కాఫీ అయితే పెట్టేస్తాను అనమాట. అంటే మార్నింగ్ ఒక కాఫీ, ఈవినింగ్ ఒక కాఫీ మస్ట్ అండ్ షుడ్గా తాగుతాము. అప్పుడప్పుడు ఇంకొక ఎక్స్ట్రా కాఫీ కూడా తాగుతూ ఉంటాము మార్నింగ్ పని ఎక్కువ ఉంటే. అలా ఉదయం నుంచి వీళ్ళకి స్కూల్లో ఏమైంది, ఆఫీస్లో ఏమైంది అని కబుర్లు చెప్పుకుంటూ కాఫీ తాగుతున్నాము. మా బాబుకి ఎగ్జామ్స్ అయితే జరుగుతున్నాయి, చక్కగా చదువుకుంటున్నాడు వాడు. ఈలోగా మా హస్బెండ్ వచ్చారు కదా, వాళ్ళ డాడీతో అన్ని కబుర్లు చెప్తున్నాడు. ఇంక ఈవినింగ్ puja అన్నీ అయిన తర్వాత కిందకెళ్ళి రేపు అంటే నెక్స్ట్ డే తొలి ఏకాదశి కదండి, కావాల్సిన సామాన్లు అన్నీ తెచ్చుకున్నాం అనమాట. అంటే కొబ్బరికాయ, అరటిపళ్ళు, పువ్వులు. పువ్వులు అయితే అసలు ఎంత ప్రియంగా అయ్యాయంటే, అంటే ఏదైనా puja ముందు రోజు పువ్వులకి అసలు రెక్కలు వచ్చేస్తాయి, చాలా ప్రైస్ పెంటేసి పెట్టే పెంచేస్తారు అసలు. అయినా సరే తప్పదు కదా, కావాల్సినవన్నీ తెచ్చేసుకున్నాను. వీడియో ఇక్కడితో క్లోజ్ చేసేస్తున్నానండి. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.